నమస్తే, welcome to Pallavi T V. ప్రస్తుతం నేను వెదర్ ఆఫీస్కి అయితే వచ్చేసాను. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. అండ్ మార్చిలోనే దాదాపు నలభై డిగ్రీల సెల్సియస్ ఎండ ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం నేనున్నది వెదర్ ఆఫీస్లో మోస్ట్ సీనియర్ శ్రీనివాస్ గారిని అయితే కలవడానికి వచ్చాను. సో సార్ ఏం చెప్తారు ఈ వెదర్ గురించి, ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయో ఒకసారి సార్ మాటల్లోనే విందాం.
మనకి ఏప్రిల్ మే నెలలు ముందుకు వెళ్ళే కొద్దీ ఎండలు ఎక్కువగా ఉంటాయి. మార్చి నెలలో గ్రాడ్యువల్గా శీతాకాలం నుంచి వేసవకాలంకి change over month change over మంత్లో గ్రాడ్యువల్గా మార్చి మొదటి వారం నుంచి టెంపరేచర్లు పెరగడం ప్రారంభిస్తాయి. అయితే ఈసారి మనం గడిచిన పదిహేను రోజులు డేటా చూసుకున్నట్టయితే మొదటి వారంలో మనకి నార్మల్ టెంపరేచర్ అంటే ఒక ముప్పై ఏళ్ల సగటు, ఆ ప్రాంతానికి ఉన్న ముప్పై ఏళ్ల సగటు టెంపరేచర్ కంట నాలుగు మూడు మూడు నుంచి ఐదు డిగ్రీల వరకు ఎక్కువగా నమోదయ్యాయి. మనకి నలభై డిగ్రీల టెంపరేచర్ దాటి ఆ సగటు కంట ఐదు డిగ్రీలు ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో హీట్ వేవ్ కింద పరిగణిస్తాము. వడగాల్పులకి హెచ్చరిక జారీ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి, కలెక్టర్లకి, ప్రజలకి అందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తాం. ఈ సిచ్యుయేషన్ గత రెండు రోజుల క్రితం మనకి నార్త్ తెలంగాణలోని ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల ఇలా నాలుగైదు జిల్లాల్లో అక్కడక్కడ నలభై డిగ్రీలు దాటి ఈ సగటు నుంచి కూడా ఐదు డిగ్రీలు దాటిన పరిస్థితి ఉంది. అప్పుడు మనం వాటికి హీట్ వేవ్ వార్నింగ్ జారీ చేయడం జరిగింది. అయితే నిన్న మనకి ఈ ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఇటు నార్త్ తెలంగాణ మన మీదుగా నార్త్ తెలంగాణ పక్క నుంచి విదర్భ వరకు ఒక ద్రోణి ఏర్పడింది. ఆ ద్రోణి వల్ల ఏమవుతుందంటే మనకి మాయిశ్చర్ రావడము ప్లస్ మబ్బులు ఏర్పడటం జరుగుతుంది. దీనివల్ల వచ్చే రెండు రోజులు టెంపరేచర్లు పెద్దగా పెరిగే అవకాశం లేదు. ఇదే స్థాయిలో అంటే ఇప్పుడు ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలు నడుస్తున్నాయి. ఒక రెండు రోజులు ఇదే స్థాయిలో ఉండి మూడు నాలుగు రోజుల నుంచి ఒకటి రెండు డిగ్రీలు తగ్గే అవకాశం ఉంది తగ్గే అవకాశం ఉంది.
ఓకే.
కొన్ని జిల్లాల్లో మధ్యాహ్నం పూట క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి కొద్దిగా ఉరుములతో కూడిన జల్లులు కూడా పడే అవకాశం ఉంది. దీనివల్ల నార్త్ తెలంగాణ అలాగే మనకి ఈస్ట్ తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడటం, టెంపరేచర్లు కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది.
ఏ ఏ జిల్లాలో పడే అవకాశం ఉంది సార్?
మనకి ఇప్పుడు కుమరం భీము, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి ఇలా నార్త్ తెలంగాణ జిల్లాలు, అలాగే ఖమ్మం, భద్రాద్రి, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగామ, సిద్దిపేట ఈ జిల్లాల్లో కూడా ఉరుములతో కూడిన జల్లులు మధ్యాహ్నం తర్వాత, అంటే మామూలు ఉదయం పూట ఎండ తీవ్రతగానే ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో ఏంటంటే ఈ ద్రోణి వల్ల మాయిశ్చర్ అందడం వల్ల మనకి మేఘాలు ఏర్పడి అక్కడికక్కడ లోకలైజ్డ్గా వర్షాలు పడే అవకాశం ఉంది, కొద్దిపాటి వర్షాలు పడే అవకాశం ఉంది.
మళ్ళీ ఈ ద్రోణి తర్వాత ఎండల ప్రభావం ఎక్కువ ఉంటుంది అంటారా?
ద్రోణి తర్వాత మళ్ళీ మనం వేసవిలోకి ఇంకా ప్రవేశిస్తూనే ఉన్నాం కాబట్టి గ్రాడ్యువల్గా టెంపరేచర్ పెరుగుదల అలా ఉంటుంది. ఈ వర్షం పడిన జిల్లాల్లో అక్కడ ఒకటి రెండు రోజులు టెంపరేచర్లు ఇప్పుడు ఉన్న దానికంటే రెండు మూడు డిగ్రీలు తగ్గుతుంది. తర్వాత మళ్ళీ గ్రాడ్యువల్గా పెరగడం ప్రారంభిస్తుంది.
అయితే ఆహ్, ప్రస్తుతానికి ఇప్పుడు హైదరాబాద్‌లో చూసుకున్నట్టయితే ఎండలు ఆహ్, ఇక్కడ పది కాంగానే చాలా ఎండలు. అలాంటిది ఆహ్, విలేజ్‌లో ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు విలేజెస్ కంటే మనకి సిటీలో టెంపరేచర్స్ జనరల్గా ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి ఎందుకంటే మనకి సిటీలో భవనాలు విపరీతంగా ఉండడం, వీటి వల్ల రిఫ్లెక్టివ్ ఎనర్జీ, ఇక్కడ ఉన్న హీట్ ఇక్కడే ఉండిపోవడం, పైగా లక్షలాది వెహికల్స్ తిరుగుతూ ఉంటాం, వీటి వల్ల ఈ పొల్యూషను, వీటి వల్ల ఏంటంటే సరౌండింగ్ గ్రామ ప్రాంతాల కంటే సిటీలో టెంపరేచరు ఒక రెండు మూడు డిగ్రీలు అధికంగా నమోదవడం జరుగుతూ ఉంటుంది.
కొంచెం ఆ! అవును. హ్మ్. హ్మ్. కానీ సాధారణంగా సార్ మార్చ్, ఏప్రిల్, మేలో స్టార్ట్ ఎక్కువ ఎండ తీవ్రత ఎక్కువుంటుంది. కానీ ఈసారి మార్చ్‌లోనే చాలా ఆహ్, విపరీతంగా పెరిగిపోయింది. అంటే దానికి రీజన్?
అంటే మనం లాంగ్ టర్మ్ ఇది గ్రాడ్యువల్గా పెరగడం అన్నది మనకి ఈ పొల్యూషను, గ్లోబల్ వార్మింగ్ వీటన్నిటి వల్ల ఏటికేటి టెంపరేచర్లు గ్రాడ్యువల్గా పెరుగుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా అదే రీతిలో, అంటే ఇప్పుడు అసాధారణంగా అయితే పెరిగింది లేదండి. ఇప్పుడు మార్చిలో కూడా ఎప్పుడూ పెరుగుతున్నట్టే ఒకటి రెండు డిగ్రీలు సాధారణంగా ఎక్కువ నమోదవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది అంటే మనం శాశ్వత పరిష్కారం ఇంకా ఏమీ ఎవరు చేయలేదు కాబట్టి టెంపరీగానే నడుస్తుంది కాబట్టి ఈ టెంపరేచర్లు ఇలా గ్రాడ్యువల్గా పెరిగే రోజులు, ఎండ వేడిమి ఎక్కువ ఉండే రోజులు, చల్ల రోజులు, చల్లగా ఉండే రోజులు, శీతాకాలం రోజులు తగ్గిపోతున్నాయి.
హ్మ్. సో, ఇప్పుడు ఇప్పుడొచ్చే ద్రోణి వల్ల ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉందంటారా?
ఈ ద్రోణి వల్ల మనకి ఈ కొద్దిగా మాయిశ్చర్ రావడం వల్ల అక్కడక్కడ ఇప్పుడు ఇందాక చెప్పిన జిల్లాల్లో నార్త్ తెలంగాణ, ఈస్ట్ తెలంగాణ మరియు సెంట్రల్ తెలంగాణలో మధ్యాహ్నం ప్రాంతంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి అక్కడక్కడ కొద్దిపాటి జల్లులు, భారీ వర్షాలు అయితే ఏమి ఉండవు, కొద్దిపాటి జల్లులు పడి టెంపరేచర్ నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది.
అంటే అవును. జ జల్లులు. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ టెంపరేచర్లు పెరగడం ప్రారంభిస్తాయి.
హ్మ్. యథావిధిగా మళ్ళీ పెరగడం స్టార్ట్ చే సార్ ఆహ్, ఫైనల్‌గా ఒక క్వెషన్.
పెరగడం
అంటే ఈ ఎండలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పెద్దలైనా, పిల్లలైనా?
ఇప్పుడు ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్న సమయం అంటే వేడిమి ఎక్కువ ఉండే సమయం మనకు పదకొండు నుంచి నాలుగు గంటల సమయం.
ఆ! హ్మ్.
పదకొండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో మనకి పని ఉంటే తప్పించి బయట తిరగపోవడం మంచిది. అలాగే బయట ఆరు బయట పని చేయవలసిన వాళ్ళు ఉంటారు, తప్పనిసరి పని చేయవలసిన వాళ్ళు, తిరగవలసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే తగు జాగ్రత్తలు, శరీరం అంతా కవర్ అయ్యేలాగా దుస్తులు ధరించడం, ముఖ్యంగా తలభాగం కవర్ అయ్యేలాగా టోపీ కానీ తలపాగా కానీ ధరించడం, ఫ్రీక్వెంట్గా వాటర్ కానీ మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తీసుకుంటూ హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
హైడ్రేషన్ మెయింటైన్ చేయడం, ఇప్పుడు ఎండలో విపరీతంగా తిరగడం వల్ల ఏమవుతుందంటే మనకి తెలియకుండా విపరీతంగా చెమట పట్టి ఆ చెమట ఆరిపోతుంది, మనకి చెమట పట్టినట్టు ఉండదు, కానీ శరీరంలో వాటర్ శాతం తగ్గిపోతుంది.
అవును.
వాటర్ శాతం తగ్గిపోతే మనిషి కొలాప్స్ అవుతారు, దాన్నే వడదెబ్బ తగలటం అంటారు.
హ్మ్. ఆహా!
సో అందుకని ఆ సూచనలు రాకుండానే ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకుని, వాటర్ ఇంటేక్ తీసుకుని ఆగి ఆగి బయట తిరగవలసి ఉన్నా కూడా కాసేపు మళ్ళీ నీడలో ఉండటం, మళ్ళీ ప్రయాణించటం, మళ్ళీ పని చేయడం, అలా చేయడం వల్ల రక్షించుకోవచ్చు.
హ్మ్. రెస్ట్ తీసుకో. హ్మ్. హ్మ్. కానీ డే అంతా ఇట్లా ఎండలో ఉంటే బాడీ అంతా డిహైడ్రేట్ కూడా
డే డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని కంటిన్యూస్గా ఎండలో ఉండకూడదు. పని చేయవలసిన వారు కూడా మధ్యలో ఒకసారి విరామం పొందడం, శరీరం మళ్ళీ చల్లబరుచుకోవడం, కొంత వాటర్ ఇంటేక్, హైడ్రేషన్ పొందడం, మళ్ళీ తమ పని చేసుకోవడం కొనసాగించవచ్చు.
Thank you sir.
Thank you.
Thank you. So విన్నారు కదా, ఈ ఎండలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది శ్రీనివాస్ సార్ చెప్పారు కదా. సో పెద్దలైనా పిల్లలైనా ఎక్కడికైనా పనికి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు కానీ నీళ్ళు ఎక్కువగా తాగండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, వాటర్ ఎక్కువ తీసుకోండి. అండ్ మోర్ ఓవర్ బయటికి వెళ్ళి మీరు పని చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ యథావిధిగా మీ పనులు మీరు కొనసాగించవచ్చు. అదే విధంగా డే అంతా మీరు వర్క్ చేస్తూ ఉంటే బాడీ కూడా డిహైడ్రేట్ అయ్యి అనారోగ్యం పాలవుతారు అనేసి కూడా చెప్తున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. కెమెరామెన్ తరుణ్తో జ్యోతి, Pallavi TV, హైదరాబాద్.